మన గార్డెన్లో నిన్నైతే మొత్తం క్లీన్ చేసేసామని అని చెప్పాను కదా.
కొబ్బరికాయలు అలాంటివి పడాయి కదా, కొబ్బరికాయ.
మొత్తం ఇప్పుడు ఏంటంటే బెండ గింజలు అయితే పెట్టాలి ఈ ప్లేస్లో అనుకున్నాం కదా. కొంచెం చూసాము, కొంచెం ఇవాళ ఏమైనా కొంచెం క్లైమేట్ చల్లగానే ఉంది, ఏమైనా వర్షం వచ్చే సూచనలు ఏమైనా ఉన్నాయా ఏంటి అని చూస్తున్నాం. సరే ముందు మనం గింజలు పెట్టేస్తే వర్షం వచ్చినాయి అనుకో వెళ్ళని గుడ్డు కొంచెం బాగుంటుంది, లేదనుకో కొంచెం వాటర్ పోయాలనే ఉద్దేశంతో ముందైతే నేను లైన్గా గుంటలు చూసుకుని, అంటే అక్కడ నేను మామూలుగా విత్తనాలు తెచ్చిన కాడైతే ఒక గింజ చాలని అన్నారు. నేను సరే ఈ నేల కొంచెం తేడాగా ఉంది కాబట్టి మనకి ఏంటంటే ఒక గింజ మిస్ అయినా ఇంకో గింజ ఉంటుంది కాబట్టి 2 గింజలకైతే ట్రై అంటే పొలాల్లో పెట్టే పెద్ద ప్యాకెట్లోనే అందులో కొంచెం తీసుకున్నాను అనమాట. అంటే కేజీ 1000 రూపాయలు అలా ఉన్న దాంట్లో నేను ఒక 100 గ్రాములు అలా తీసుకుంటే నాకు 100-120 రూపాయలు మొత్తం బ్యాగ్ 1200 ఎంతో చెప్పారు. అందులో తీసుకున్నాను. ఎందుకంటే నాకు క్వాలిటీ కావాలి కాబట్టి మనం పెట్టుకునే ప్రతి విత్తనం కూడా, ఎందుకంటే ఇప్పుడు చేస్తాము, చేసినప్పుడు పర్ఫెక్ట్గా రాలేదనుకోండి మనం చేసినంత వృధా అయిపోతుంది కదా. అందుకని నా ఉద్దేశంతో 10 రూపాయల ప్యాకెట్లు ఉంటే 50 రూపాయలు, కానీ ఇంకా మన మంచి క్వాలిటీ కావాలి, ఏదంటే చెట్టు గుజ్జుగా అయ్యి ఎక్కువ స్టెమ్స్ వస్తే ఎక్కువ కాయలు వస్తాయి. ఆ ఉద్దేశంతో నేను ఆలోచించి అప్పుడు తీసుకునేటప్పుడే నేను అదే నన్ను ఎవరైనా వెళ్తే షాపింగ్ ఏంటది మామూలుగా బట్టలను పువ్వులను ఇవి కొనుక్కుంటారు, మనం విత్తనాలు కొనుక్కుంటాం. ఏ ఫంక్షన్కి వెళ్ళినా మన జంగారెడ్డిగూడెం ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ విత్తనాలు కొనుక్కు తెచ్చుకున్నాం.
మట్టి
ఆ రోజు 300 500 అయ్యింది.
మట్టి వచ్చేది కొన్ని నీళ్ళు వద్దాం, అప్పుడు వాటి మీద అయితే మట్టి సరిపోదు.
ఇంకా అలా అనమాట. మొత్తం గింజలు వరుసెట్టి వేసేసుకుని 2 వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మనం మళ్ళీ ఎక్కువ మట్టి తోసేసినా అది ఏమవుద్దంటే మట్టి రేపొద్దున మొక్క వచ్చేటప్పుడు మట్టి బలం ఎక్కువైపోతే అది లెగదనమాట. సమానంగా గుల్ల మట్టి లాంటిది వేస్తే మొక్క అలా వచ్చేటప్పటికి ఆ మట్టిలోంచి చించుకుని బయటికి అలా రావాలన్నమాట. అందుకే తేలిక మట్టి పోస్తూ ఉంటాను. ఏం పెద్దగా పైగా వాటర్ కూడా మనం పొలమని పోసేస్తే గింజ బాగా అడుక్కెళ్ళిపోద్ది కాబట్టి జస్ట్ అలా అలా పోసి నీళ్ళు కూడా పెద్దగా చిమ్మకుండా అలా చేత్తో చిమ్మితే చాలా మొక్కకి ఎంత తేమ కావాలో అంత తేమ సరిపెడతాం అనమాట.
ఇంకా ఆపేసాను.
ఇంకెక్కడ అయితే ఎన్ని పనులు అవుతున్నాయి. ఇంకా నేను ప్రతిదీ కూడా సరే సాయంత్రం వర్షం కురిసిందనుకో పర్వాలేదు, లేదనుకోండి జాయిగా మొత్తం ఒక బకెట్ నీళ్ళు అయితే నేను ఎన్ని కుదుళ్ళు వచ్చినాయి అంటే ఒక 70 కుదుళ్ళు అలా వచ్చి ఉంటాయి.
గుల్ల గుల్లగా ఉంది.
మొత్తం అన్నీ అంటే వరుసకి దగ్గర దగ్గరగా ఇలా 15 వచ్చినాయి, ఇలాగ ఒక 10 కుదుళ్ళు అలాగా ఎలా వచ్చినాయి లెక్కట్లేదు.
బాగా
కానీ 70 కుదుళ్ళు, ఎందుకంటే నేను ఒక ప్యాకెట్ అనుకున్నా, ఆయన చెప్పారు ఒక గింజ కాబట్టి మీకు 100 కుదుళ్ళు వస్తాయి ఒక ప్యాకెట్ అన్నారు. నేను ఒక ప్యాకెట్ 2 వేసాను కాబట్టి కొంచెం తగ్గినాయి, అందుకే 70 కుదుళ్ళు అని లెక్కెట్టుకున్నా. మొత్తం అన్నీ వేసుకుని ఇంకా ఏంటంటే ఈ గోరుచిక్కుళ్ళు మనకు పెట్టక కొద్దిగా మిగిలినాయి, కొంచెం పెద్ద చెట్ల మధ్యలో అక్కడక్కడ ఖాళీ ఉంది కానీ అవి కూడా పెట్టాను అనమాట.
అందుకని బెండకాయ మొక్క అక్కడ వేస్తాను మూల కానాలో లేదు.
ఎందుకంటే ఈ కాస్త ఉంటే మళ్ళీ మనకి చిన్న కింద స్టార్ట్ అవుతూ ఉంటే గుబురుగా ఉంటే గోరుచిక్కుళ్ళు ఇరిగిపోకుండా ఒకదానికొకటి సపోర్ట్గా ఉండి కొంచెం గాలి వచ్చినా పడిపోకుండా అలా ఉంటుంది అనమాట. అక్కడ కూడా సేమ్ అలాగే వేసేసి నీళ్ళు కూడా కొంచెం పోసాను.
ఎందుకంటే డబ్బులు ఆలోచించాలి
ఇంకా ఇక్కడ పనులన్నీ కంప్లీట్ అవుతున్నాయి. ఇంకా ఏదో కొంచెం కొంచెం ఆశలు ఇప్పుడే సిగిరెత్తున్నాయి అనమాట మన టెర్రస్ గార్డెన్కి. ఇగో చూడండి బంతిపువ్వు ఎల్లో కలర్ ఎంత బాగుందనమాట. లాస్ట్లో నేను కంప్లీట్ అయ్యి నేను మొక్కలన్నీ వేసి ఇలాగ రేపొద్దున మొలిసినప్పుడు ఆ హ్యాపీనెస్ వేరనమాట. ఏదో సాధించాము అన్న ఫీలింగ్ వస్తుంది. అవన్నీ కూడా మొలకలు వచ్చినప్పుడు చూస్తే కొంచెం ఇవాళకి ఒక 4-5 రోజుల నుంచి కష్టపడుతుంటే గార్డెన్ కొంచెం రికవర్ అవుతుంది, పర్వాలేదు మనం చేయగలము అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా రోజు రేపు నుంచి కొద్దిగా మందులు వేయటం, కొంచెం వాటర్ పెట్టడం, ఇవాళ పెట్టాలి. కాకపోతే ఏంటంటే ఇంకా సరే చూద్దాం ఇవాళ నైట్కి అయినా కురవపోద్దని అక్కడి నుంచి అయ్యాక ఇంకా టెర్రస్ గార్డెన్ మీదకి అయితే వచ్చాము. ఇక్కడ కొంచెం అప్పుడు కొంచెం ఎదరికి చేయలేదన్నమాట. ఏ సర్లే ఆపేద్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇంకా పాదులు ఎక్కువ అవుతున్నాయి, దేనికని డివైడ్ చేయడం, ఎందుకంటే చిక్కుడు పాదు కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి ఎదరికేస్తుంది. ఇది లైట్ వెయిట్ బేరా పొట్లకి ఇలాంటి వాటికేమో కొంచెం చివరికి కూడా వేసాను అనమాట, దేనికి అదే డివైడ్ చేద్దామని. ఎందుకంటే ఒక దాంట్లో ఒకటి కలిసిపోయినా మళ్ళీ రేపు నుంచి యాతన అవుద్దని. పాపం సోమవారం కష్టపడి తీగలన్నీ కట్టి రోజు ఇదే పని మీద కొంచెం కొంచెం ఖాళీ ఉన్నప్పుడల్లా కడుతున్నారు. చిన్నగా కూడా కడుతున్నారు. ఆ చిన్న తీగలు కూడా కడితే అంటే తీగల కింద జరపకుండా. ఇవాళ నాకు హార్వెస్ట్ సూపర్ అనిపించింది. మన గుత్తి వంకాయకు ఉన్నాయి, అబ్బా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. అసలు కోసుకుంటే అలా ఎత్తి నూనెలో మగ్గిపోయి ఎంత టేస్టీగా ఉంటాయేమో అనిపించింది. ఒకే చెట్టుకి దగ్గర దగ్గరగా నాకు అర కేజీ కాయలు పైన వచ్చి ఉంటాయి. చాలా ఫస్ట్ టైము, ఎందుకంటే ఈ కాయ అలాగా మనం ఇలా కొయ్యగానే న్యాచురల్గా పండింది, మనం మందు ఏమి వేయం కాబట్టి ఆర్గానిక్గా పండింది కాబట్టి అసలు కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి నేను కోసుకుని నేను కూర్చునే ప్లేస్ నాకు బల్ల వేసుకున్నాను, చాలా కొంచెం కొంచెం అన్నీ డెవలప్ చేసుకుంటున్నాను. నా హోప్స్ అయితే కొంచెం వస్తున్నాయి, నేను చేయగలను అన్న ఆలోచన అయితే నాకు పెరుగుతుంది. ఇంకా మంచిగా చేయాలని కోరుకుంటున్నాను. ఇంతట్లో వర్షం అయితే స్టార్ట్ అవుతుందని గబగబ గబగబా ఇంకా మొదలెట్టాం లైట్గా. అయితే ఇంకా బీర పిందులు కూడా జాయిగా స్టార్ట్ అయినాయి అనమాట. పొట్ల బాదులు అయితే కొంచెం స్టార్ట్ అయినాయి, కానీ ఇంకా బీర పిందులు కూడా కొంచెం పెద్దగా ఉన్నాయి. కానీ ఇగో చూడండి, ఇది కూడా ఇంకో ఎక్స్ట్రా పాదు అనమాట, పొట్ల బాదు బీర. ఇగో చూడండి ఇక్కడ కూడా కొంచెం కొంచెం తీగలు ఉన్నాయి. ఇంకా చూడండి వర్షం స్టార్ట్ అవుతుందని ఇంకా పరుగే పరుగు కింద. వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.